పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
కాళ్ళు లేకపోయినా బతకొచ్చు, చేతులు లేకపోయినా బతకొచ్చు, మాట్లాడలేకపోయినా, మాటలు వినపడకపోయినా నూరేళ్లు బతికేయచ్చు, కళ్ళు లేకపోయినా జీవితంలో ముందుకు కదిలిపోవచ్చు. అలా బతికిన వారు ఈ ప్రపంచంలో కోట్ల మంది ఉన్నారు కూడా. అయితే ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ మహిళ మాత్రం ఏకంగా గుండె పూర్తిగా దెబ్బతినిపోయి పనిచేయకుండా పోయినా కూడా ఏం చక్కా బతికేస్తుంది. చక్కగా పెళ్లి చేసుకొని ఇద్దరు బిడ్డలకు తల్లి కూడా అయింది. చక్కటి చిరునవ్వుతో ఫోటోకు ఫోజిస్తున్న selwa hussain అనే ముప్పై తొమ్మిదేళ్ల మహిళ బ్రిటన్లో నివసిస్తుంది. గుండె పూర్తిగా చెడిపోయి మృత్యువుకు మూడు అంగుళాల దూరంలో నిలిచిన ఈమెకు వైద్యులు కృత్రిమ గుండెను అమర్చారు. ఆ ఆర్టిఫిషియల్ హార్ట్ను ఒక బ్యాగులో ఉంచి దాని నుంచి వచ్చిన రెండు పైపులను ఆమె శరీరంలోకి పంపారు. ఆ కృత్రిమ గుండె పనిచేసేందుకు ఏర్పాటు చేసిన ఎలక్ట్రిక్ మోటార్ పంపు నిరంతరంగా పనిచేసేందుకు ఏకంగా ఏడు కిలోల బరువున్న బ్యాటరీని జత చేశారు. ఈ మొత్తం ఎక్విప్మెంట్ను నిరంతరం మోస్తూ selwa hussain జీవితం గడుపుతోంది. ఆకాశమంత ఆత్మవిశ్వాసమే ఆలంబనంగా బిడ్డా పాపలతో కలకలలాడుతూ జీవిస్తున్న selwa hussain కథను బ్రిటిష్ వారపత్రిక డైలీ మెయిల్ ప్రచురించింది. చిన్న చిన్న సమస్యలకే కలవరపడి జీవితాలను కడతేర్చుకుంటున్న వారు ఈ మహిళ జీవన యానం ఓ సందేశమంటే కాదనగలమా?